Podarillu సీరియల్లో హీరోని చూస్తే బాలులానే అనిపిస్తుంది. రెండో బాలు అని చెప్పొచ్చు. ఇద్దరు కవల పిల్లల్లానే అనిపిస్తూ ఉంటారు. సేమ్ వాయిస్ కూడా బాలుకి డబ్బింగ్ ఎవరు చెప్తారో అతని ఇతనికి కూడా చెప్తున్నట్టుగా ఉన్నారు. ఇతను మాట్లాడుతున్నంతసేపు మనకు బాలునే అన్నట్టుగా ఊహ కూడా వచ్చేస్తుంది. అయితే మహాని చూసిన ఫస్ట్లోనే నచ్చేస్తాడనమాట, బాగా ఇష్టపడిపోతాడు. అయితే అమ్మాయికి ఏంటి పెళ్ళి, వాళ్ళింటికి నేను డ్రైవర్గా వెళ్తాడు కదా. అయితే మహాని పెళ్లి చేసుకోబోయే భూషణ్ క్యారెక్టర్ వేరే రకం అనమాట. అదొక డిఫరెంట్ క్యారెక్టర్. అమ్మాయిలు ఆయన చెప్పినట్టే వినాలి, భార్య అంటే ఇలాగే ఉండాలి, అలాగే ఉండాలి, నా కాళ్ళ కింద చెప్పులా ఉండాలి అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇక మహా సరే తను కెరియర్ మీద ఫోకస్ చేయాలని, జాబ్ చేయాలని తను అనుకున్నా కూడా ఇంట్లో వాళ్ళు తనని తప్పుగా అర్థం చేసుకొని ఎవరినో ప్రేమిస్తుంది అనుకొని పెళ్లి చేసేస్తున్నారు. ఇక సరేలే ఇంట్లో వాళ్ళ కోసమని పెళ్లి చేసుకుందాంలే అని అనుకొని కూడా అతని క్యారెక్టర్ చూసి నచ్చదనమాట. అది ఇప్పుడు ఈ చక్రి ఏంటి అంటే మహాకి హెల్ప్ చేయడానికి చూస్తున్నాడు. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి అంటే చూస్తున్నాను, మీరు ఇంట్లోంచి కదలకుండానే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళకుండా నేను చేస్తానైతే చెప్పి ఆ భూషణ్ని కిడ్నాప్ చేయించేస్తాడు. ఇక భూషణ్ తల్లిదండ్రులు వచ్చి అన్నయ్య వదిన భూషణ్ ఎవరో కిడ్నాప్ చేశారు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళనివ్వకుండా అని చెప్పగానే వీళ్ళు షాక్ అయిపోతారు అనమాట. అటు మహా హ్యాపీ అయిపోతుంది. అంటే చక్రి వల్ల మహా హ్యాపీ అయిపోతుంది. చక్రి మీద ఒక పాజిటివ్ ఒక ఒపీనియన్ అయితే వస్తుందన్నమాట. మనం ఆల్రెడీ ప్రోమోస్లో చూస్తున్నాము చక్రిని పెళ్లి చేసుకోబోతుంది ఈ మహాని. మరి ఆ పెళ్ళి ఎలా జరుగుతుంది, ఆ రిజిస్టర్ ఆఫీస్లో వీళ్ళిద్దరికీ ఎలా పెళ్లి జరుగుతుంది అనేది మనం కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం. ఇప్పుడు వరకు అయితే బాలుని మీనాని మనం ఎలాగా ఇష్టపడుతూ వస్తున్నామో ఆ కేటగిరీలో ఇప్పుడు మరో బాలు అంటే చక్రిని మహాన్ కూడా మనం అంతే ఇదిగా ఇష్టపడతాం. ఎందుకంటే క్యారెక్టరైజేషన్స్ అలా ఉన్నాయన్నమాట. సీరియల్ చాలా అయితే చాలా బాగుంది. మీకు కూడా నచ్చింది అనుకుంటే ఒక కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.